అందరికీ నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. మన ఆయుర్వేదం ప్రోగ్రాంలో చాలా చాలా హెల్త్ టిప్స్ ఇస్తున్నాము, చాలా మందికి అవి ఉపయోగపడుతున్నాయి. అయితే ఈరోజు థైరాయిడ్కి సంబంధించిన సమస్యకి చెక్ పెట్టేలాగా లేదా థైరాయిడ్ని కంట్రోల్ చేసేలాగా ఒక చిన్న చిట్కా అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన Madhusudhan Sharma గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను సార్. సో థైరాయిడ్ అనేది అమ్మాయిలో ఎక్కువగా వస్తుంది అని చెప్తుంటారు, ఇప్పుడు అబ్బాయిలో కూడా ఎక్కువగా వస్తుంది అని అంటున్నారు.
అవును,
సో థైరాయిడ్ వచ్చినప్పుడు లేదా రాకుండా ఎలాంటి చిట్కాలు పాటించాలి?
చాలా చాలా మంచి ఉన్నాయమ్మా. థైరాయిడ్ సమస్య అమ్మాయిలకు వచ్చినా అబ్బాయిలకు వచ్చినా లక్షణాలు మాత్రం అందరికీ ఒకే రకం కామన్గా ఉంటాయమ్మా.
కామన్గా ఉంటాయి. ఓకే.
కానీ ముఖ్యంగా ఈ థైరాయిడ్ సమస్యలు కూడా ఈ హైపోథైరాయిడ్ హైపోథైరాయిడ్ సమస్య ఆడవాళ్ళలో మరీ ఎక్కువగా ఉంటుందమ్మా మగవాళ్ళతో పోల్చుకుంటే కన్నా.
ఓకే.
సో టోటల్ కూడా థైరాయిడ్ ప్రాబ్లమ్సే ఆడవాళ్ళలో ఎక్కువ, హైపోథైరాయిడ్ ప్రాబ్లమ్స్ మరీ ఎక్కువ ఉంటాయమ్మా.
అవును.
సో ఈ థైరాయిడ్ ఆయుర్వేద వైద్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే మా థైరాయిడ్ గ్రంథి సరిగ్గా పనిచేయకపోయినా కరెక్ట్గా పనిచేసేటట్టు చేస్తుంది. థైరాయిడ్ గ్రంథి మరీ ఎక్కువ పనిచేస్తున్నా ఓవర్ పనితనాన్ని తగ్గించి నార్మల్ చేస్తుందమ్మా.
నార్మల్ చేస్తుంది, రెగ్యులర్ చేస్తుంది. ఓకే.
ఇంగ్లీష్ వైద్య విధానంలో అయితే దేని దానికి సపరేట్గా ఉంటాయమ్మా. అలా కాకుండా ఆయుర్వేదంలో థైరాయిడ్ గ్రంథి పనితీరును కరెక్ట్గా ఆ థైరాయిడ్ గ్రంథి ఆ వయస్సుకు తగినట్టు అంతేమా, బరువు అంతేమా.
ఎలా పనిచేయాలో అలా పనిచేసేలాగా రెగ్యులేట్ చేస్తుంది.
That is the speciality of Ayurvedic medicines.
Okay. Okay.
So అది హైపోథైరాయిడ్ కానివ్వండి, హైపర్ థైరాయిడ్ కానివ్వండి, సో మెడిసిన్ మాత్రం ఒకటే ఉంటుందమ్మా.
ఓకే.
సో ఆ మంచి మెడిసిన్ చెప్తాను చూడమ్మా. సో రెండింటికి పనిచేసే మెడిసిన్ ఇంచుమించు మీకు అన్నీ తెలిసినటువంటి అమ్మా. ఆ రేషియోలు ఏ రేషియోలు కలపాలి, ఎలా కలపాలి, ఎట్లా కలపాలి, అదేవిధంగా ఏ క్వాంటిటీలో వాడాలి నేను చూపిస్తాను.
Okay sir. Okay.
So దీనికి కావాల్సిన పదార్థాలు ఐదమ్మా. ఇందులో మొట్టమొదటిది వాము చూర్ణమమ్మా. వాము వామమ్మా.
వాము. ఓకే.
సో వామును వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
ఓకే.
ఇప్పుడు ఔషధం తయారు చేసి చూపించేందుకు అన్ని కొద్ది కొద్దిగా కలుపుతానమ్మా. సో మన ప్రేక్షకులు మాత్రం ఈ పద్ధతిలో తయారు చేసుకోవాలి.
ఓకే. సో మేము ముందుగానే ఏం కావాలనేది రెడీ చేసేసుకున్నాము.
వామును వేయి
తర్వాత జీలకర్ర sir.
Exactly అమ్మా, Exactly తల్లి.
Okay.
సో జీలకర్ర కూడా అమ్మా వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసి పెట్టుకుని ఏదో ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా.
Equal quantities sir.
అన్నీ ఈక్వల్ క్వాంటిటీ అమ్మా.
Okay.
So మూడవ పదార్థంగా శొంఠి శొంఠి సో ఈ శొంఠి పొడి కూడా అమ్మా, శొంఠి మనకు కొమ్ములు మార్కెట్లో దొరుకుతాయి, శొంఠి పొడి మార్కెట్లో దొరుకుతుందమ్మా.
శొంఠినా?
శొంఠి పొడి కూడా ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే.
సో నాలుగవ పదార్థంగా దాల్చిన చెక్కమ్మా.
దాల్చిన చెక్క.
అన్నీ మీకు తెలిసిన ఆశ్చర్యపోతారమ్మా దాని రిజల్ట్ చూసేసి. దాల్చిన చెక్క చూర్ణం చేసుకొని అదొక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి. తర్వాత చివరగా పసుపు అమ్మా.
పసుపు.
మనందరికీ ఇంట్లో కామన్గా యూజ్ చేసే పసుపు.
ఎస్ ఎస్ అమ్మా.
ఓకే
సో పసుపు కొమ్ములు తెచ్చుకొని దంచుకొని తయారు చేసుకోవడం మంచిది. ఇలాంటి పసుపు కొమ్మలు ఒరిజినల్గా తయారు చేసినటువంటి పసుపు ఏదైనా ఉన్నా మనం వాడుకోవచ్చు అమ్మా. సో పసుపు పొడి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి అమ్మా.
ఓకే.
సో ఈచ్ ఒక్కొక్కటి ఇప్పుడు ఇరవై గ్రాముల చొప్పున తీసుకున్నామ్మా. వాము
ఒకవేళ యాభై గ్రాములు తీసుకున్నట్లయితే అన్ని యాభై గ్రాములు, అలా క్వాంటిటీ పెంచుకుంటే ఈక్వల్ క్వాంటిటీస్, అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్.
తీసుకోవాలి అంతేమ్మా.
Okay
so వాము, జీలకర్ర, దాల్చిన చెక్క, శొంఠి, తర్వాత చివరిగా పసుపు.
ఓకే
ఈ ఐదు పదార్థాల్లో కూడా మా థైరాయిడ్ గ్రంథిని చక్కగా పనిచేసేందుకు కావాల్సినటువంటి సమర్థవంతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ప్రకృతి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగింది తల్లి.
ఓకే
సో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. మేము ఎంతోమందికి వాడి వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాతనే మన ప్రేక్షకుల కోసం కూడా ఇక్కడ తయారు చేసి కూడా చూపించడం జరుగుతుందమ్మా.
ఓకే
సో కేవలం ఒక హాఫ్ మినిట్ లేదా పావు నిమిషంలోపే బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పౌడర్నమ్మా ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా. ఎలాగంటే వాడుకునేటువంటి విధానము, రోజు ఉదయం పరిగడుపున ఒక్కసారమ్మా, అదేవిధంగా రాత్రి ఆహారానికి ఒక్కసారి ఒక ఫిఫ్టీ
ఆహారానికి రాత్రి ఆహారం అయిన తర్వాతన, ఆహారానికి ముందు.
ఆహారానికి ముందమ్మా, ఆహారానికి ముందు ఒక పదిహేను నిమిషాలు ఒక అరగంట ముందైనా పర్వాలేదు.
ఓకే.
ఉదయం పరిగడుపున ఒక్కసారి ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ ఈ విధంగా వాటర్ తీసుకోవాలమ్మా. ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ ఈ విధంగా వాటర్ తీసుకొని ఇందులో కేవలము ఒకటి నుంచి రెండు గ్రాములేమ్మా. ఏదో త్వరగా తగ్గాలి ఆ థైరాయిడ్ సమస్యలు నాకు మంచి మార్పు రావాలని చెప్పేసి ఎక్కువ వాడాల్సినటువంటి అవసరం లేదమ్మా. కేవలము ఒకటి నుంచి రెండు గ్రాముల పౌడర్ అయితే సరిపోతుందమ్మా. సో యాభై నుంచి వంద
పెద్ద స్పూన్ తీసుకుంటే జస్ట్ కొంచెం పావు స్పూన్ అంతే.
అంతేమ్మా అంతేమ్మా చాలా పవర్ఫుల్ మెడిసిన్ అమ్మా. సో ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు నేను చూపించినటువంటి పద్ధతిలో ఈ యొక్క నీళ్ళలో కలుపు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి థైరాయిడ్ సమస్యకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నటువంటి పానీయాన్ని ఒక ప్రమాణంగా సేవించాలమ్మా.
ఓకే. దాల్చిన చెక్క ఫ్లేవర్ ఎక్కువగా అనిపిస్తుంది ఇందులో, డామినేటింగ్గా దాల్చిన చెక్క.
ఎస్ ఎస్ అమ్మా, దాల్చిన
సో థైరాయిడ్ సమస్యలు ఉన్నప్పుడు చాలా మందికి ఫేషియల్ హెయిర్ పెరిగిపోవడం, డబల్ చిన్ రావడం, ఇంకా వేరే ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అట్లీస్ట్ మనం కంట్రోల్ అయితే ఉంచుకోగలుగుతాము. సార్ చెప్పినట్టుగా ఎక్కువగా పనిచేస్తున్న దాన్ని రెగ్యులేట్ చేస్తుంది, అసలు పని చేయకపోయినా కానీ దాని పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. అన్నీ మన వంటింట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూజ్ చేసాం కాబట్టి మీకు ఏదైనా సెలవు రోజుల్లో వెళ్ళి ఇవన్నీ తెచ్చేసుకొని చక్కగా పౌడర్ చేసుకొని పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒక స్పూ స్పూన్ వేసేసుకొని తాగేయచ్చు. Not an issue. మన ఆరోగ్యం కావాలి అన్నప్పుడు ఆ మాత్రం కూడా కేటాయించలేకపోతే మనం ఇంకా ఏం చేయలేము. సార్ ఇంకా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి సార్ దీనివల్ల, ఓన్లీ థైరాయిడ్ కాకుండా?
చెప్తాను. మంచి ప్రశ్నమా. సో ఔషధం ఒకటైనప్పటికమ్మా ఇది weightloss కూడా ఉపయోగపడుతుందమ్మా.
ఓ అంటే జీరా ప్లస్ వాము రెండు యూస్ చేసాం కాబట్టి శొంఠి శొంఠి కూడా ఫ్యాట్ లాస్కి యూస్ అవుతుందా?
చాలామందికి తెలియదు. శొంఠి అలాంటిదమ్మా, శోధించే శొంఠి ఫ్యాట్ను చాలా బాగా పనిచేస్తుందమ్మా, ఫ్యాట్ను కరిగిస్తుంది.
ఓకే.
అదేవిధంగా పసుపు ఉందమ్మా, పసుపు కూడా weightloss పనిచేస్తుంది. అదేవిధంగా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నా కవర్ చేస్తుంది.
ఓకే.
తర్వాత ఈ బ్లడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే రక్తానికి సంబంధించి రక్త శుద్ధి కోసం చెప్పేసి కొన్ని మందులు వాడుతుంటారమ్మా. ఆ మందుల తయారీలో కూడా ఈ పసుపు ఇలాంటివి వాడుతుంటారు. సో ఈ థైరాయిడ్ సమస్య వచ్చినటువంటి వాళ్ళలో స్కిన్కి సంబంధించిన సమస్యలు కూడా వస్తుంటాయి. సో స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయమ్మా.
ఓకే.
సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్. అదేవిధంగా దాల్చిన చెక్కమ్మా, దాల్చిన చెక్క కూడా వెయిట్కు పనిచేస్తుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ పనిచేస్తుంది, తర్వాత ఈ షుగర్ తగ్గేదానికి పని పనిచేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ పెరిగేదానికి పనిచేస్తుంది.
ఓకే.
మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఆయుర్వేద మందుల యొక్క ప్రత్యేకత ఏంటంటే సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా. సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
కాబట్టి మనం ఒక పర్పస్ కోసం మందు వాడితే అనేక రకాలైన మన బాడీకి మేలు అవుతుంది కానీ ప్రాబ్లం అయితే ఉండదమ్మా. సో ఇంకోటి కూడా ఇక్కడ ఏంటంటే అమ్మా, ఇప్పుడు థైరాయిడ్ సమస్య వచ్చినప్పుడు వచ్చినప్పుడు అంటే నూటిలో దాదాపు తొంభై శాతం మంది కూడా ఇంగ్లీష్ మందులు అలవాటు పడిపోయి ఉంటారమ్మా. సో వాళ్ళు సడన్గా ఆపకూడదమ్మా అవి. సో అది
వేసుకుంటూనే ఇవి కంటిన్యూ చేయాలి, తర్వాత డోసెస్ తగ్గించుకోవచ్చా?
తగ్గించుకోవాలమ్మా.
ఓకే.
అంటే వన్ మంత్ టూ మంత్స్ వాడిన తర్వాత మళ్ళీ థైరాయిడ్ టెస్ట్ చేయించుకోవాలి. ఆ థైరాయిడ్ టెస్ట్లో ఆ మార్పు వచ్చే కొద్దీ ఆ యొక్క ఔషధాలు ఇంగ్లీష్ మందుల యొక్క డోస్ తగ్గించుకుంటే ఇది వాడుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ళు వాడడం వల్ల మరి ఆహార నియంత్రణ పాటిస్తూ చక్కటి ఎక్సర్సైజ్ చేస్తూ చక్కని జీవన విధానాన్ని అవలంబిస్తూ ఉండడం వల్ల ఈ మెడిసిన్స్ వాడుకోవడం వల్ల చాలా మందిలో ఇంగ్లీష్ మందుల అవసరం కూడా తగ్గిపోతుందమ్మా.
అచ్చా, ఓకే.
అది
ఓకే. ఇవి తెచ్చుకోవాలి, పౌడర్ చేసుకోవాలి, చేయాలి అంటే చేయలేకపోవచ్చు. డైరెక్ట్ ఇవన్నీ మిక్స్ చేసి దొరికే అవైలబిలిటీ ఉందా? మీరు ఏదైనా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసినా కొరియర్ చేయడం అలాంటివి ఏమైనా జరుగుతుంటాయా?
అదేమ్మా చాలా వరకు దొరికే మెడిసిన్స్ అమ్మా. ఇప్పుడు నేను చెప్పింది అయితే ఓన్ ప్రిపేర్ చేసుకోవాలమ్మా ఇవి.
ఎవరికి వాళ్ళు ప్రిపేర్ చేసుకోవాలా?
ఎందుకంటే అవునమ్మా, ఎందుకంటే మన వంటింట్లో దొరికేటువంటి ఔషధాలు కాబట్టి తయారు చేసుకోవడం ఈజీ అమ్మా, అన్నీ మనకు తెలిసినటువంటివి, జనరల్గా అవే చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే.
మీరు అన్నట్లు ఏమంటే కొంతమందికి మరి వివిధ రకాలైన కారణాల రీత్యా ఒక్కోసారి అవన్నీ సేకరించుకోవడము, తయారు చేసుకోవడము ఇలాంటి కొన్ని ఏమన్నా ఇబ్బందులు ఉండేట్లయితే కనుక మార్కెట్లో కూడా చాలా చాలా రకాలైన ఔషధాలు దొరుకుతాయమ్మా. అందులో ప్రధానంగా ఆయుర్వేద వైద్యులు ఎక్కువగా సిఫారసు చేసేటువంటి ఔషధము కాంచనార గుగ్గులు.
కాంచనార గుగ్గులా?
గుగ్గులు కాంచనార దేవకాంచనం బెరడుతో తయారు చేస్తారమ్మా.
ఆహా.
సో కాంచనార గుగ్గులు అంటారు. సో ఈ కాంచనార గుగ్గులు అనేటువంటి ట్యాబ్లెట్స్ని ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి సన్నగుంటే, ట్యాబ్లెట్స్ పెద్దగా ఉంటే ఉదయం నుండి సాయంత్రం రెండు వేసుకున్నా చాలా చక్కగా పనిచేస్తుంది.
ఉదయం రెండు, సాయంత్రం రెండు.
సాయంత్రం సాయంత్రం అమ్మా.
ఇప్పుడు నార్మల్గా మీరు చెప్పారు అలోపతి టాబ్లెట్స్ యూస్ చేసేటప్పుడు దాన్ని హోల్డ్ చేయొద్దు అని చెప్పి, అవి వేసుకుంటూనే ప్యారలల్గా ఇవి వేసుకోవాలి.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ అమ్మా, వేసుకోవాలి.
ఓకే.
రెండోది ఏంటంటే వరుణాది క్వాదం అని చెప్పేసి ఒక మెడిసిన్ దొరుకుతుందమ్మా. వరుణ అంటే ఉలిమిరి చెక్క. సో అది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే.
ఈ వరుణాది క్వాదం అనేది లిక్విడ్ రూపంలో దొరుకుతుందమ్మా. అది కూడా భోంచేసిన తర్వాత ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి ten M L liquid ten M L water కలిపి తీసుకున్న థైరాయిడ్ గ్రంథి చక్కగా పనిచేసేందుకు, హెచ్చుతగ్గులు లేకుండా థైరాయిడ్ గ్రంథి హార్మోన్ చక్కగా ఉత్పత్తి అయ్యేందుకు ఈ యొక్క ఔషధం కూడా సహకరిస్తుంది.
ఉపయోగపడుతుంది.
సో నేను చెప్పినటువంటి పద్ధతిలో home remedy అయినా ఫాలో కావచ్చు, లేకపోతే ఇలాంటి మందులు కూడా చాలా బాగా పనిచేస్తాయి.
ఓకే. సో మన ఆరోగ్యం కావాలి అన్నప్పుడు కాస్త జాగ్రత్త అయితే మనం తీసుకోవాల్సి వస్తుంది. చక్కగా ఇవి ఇంట్లోనే దొరుకుతాయి కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే సార్ చెప్పినట్టు ఒకటికి రెండు సార్లు చెప్తున్నాము, ఏదైనా కానీ త్రూ మెడికేషన్ త్రూ చేయాలి. ఆల్రెడీ టాబ్లెట్స్ యూస్ చేసేవాళ్ళు దాన్ని హోల్డ్ చేయడం, ఆపేయడం చేసి ఇది చేయకుండా దాంతోనే ప్యారలల్గా చేసుకుంటూ ఉండాలి. ఒక టూ మంత్స్కి రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ చేసుకున్న తర్వాత అప్పుడు దీన్ని కంటిన్యూ చేస్తే బాగుంటుంది results. Thank you sir, thank you so much.
okay, నమస్తే.